Hello guys, welcome back to our YouTube channel Nandu life style. నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. మెయిన్గా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే మా కొత్త ఇంటి గృహప్రవేశం వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. నైట్ అలా లైటింగ్స్ అయితే వేసాము. దీని వెనుక అయితే కొత్త ఇల్లు ఉంది, ఇది పాత ఇల్లు. ఇక్కడైతే అమ్మ నాన్న అయితే పూజ చేస్తున్నారు. చాలా చక్కగా అయితే పూజ అయితే జరుగుతుంది. పూజారి గారు ఇలా మంత్రాలు అయితే చెప్పిస్తున్నారు అమ్మ నాన్నకి, అలానే వాళ్ళు కూడా చెప్తున్నారు. అక్కడైతే గరక అయితే పెడుతున్నారు ఫస్ట్. అక్కడ గడప కూడా పూజ చేసేసి లేచి అయితే దండం పెట్టుకోండి అనేసి స్వామివారు చెప్తే పూజ చేసి దండం అయితే పెట్టుకుంటున్నారు. ఇక్కడ మేమైతే పూలమాలతో అయితే ఇలా డెకరేషన్ అయితే చేసాము. చాలా అందంగా అయితే కనిపిస్తుంది. ఇలా పూజ జరుగుతుంది. ఇక్కడైతే ఈ విధంగా అయితే డెకరేషన్ అయితే చేసుకున్నాము. తోరణం కట్టి బంతి పూలతో అయితే హారం అయితే వేసాము.
పూజారి గారు వాకిలి ముందు కొన్ని పూజలు అయితే చేపించారు. అక్కడ పూజ అయిన తర్వాత ఇంటి దేవుడి ఫోటో అయితే పట్టుకొని పసుపు కుంకుమ గడపకైతే పెట్టేసి అక్కడ లోటాలో ఉన్న బియ్యాన్ని తన్ని అక్షింతలు గడపకు వేసి కుడికాలు పెట్టేసి అయితే లోపలికి వెళ్ళండి అనేసి చెప్పారు. తర్వాత అమ్మ నాన్న వెళ్ళిన తర్వాత మేము కూడా కొత్త ఇంట్లోకి పోయేటప్పుడు నిండా బిందె నీళ్ళు, ఉప్పు, చింతపండు, సున్నము, తులసి మొక్క, కందిపప్పు, చింతపండు, ఎండుమిర్చి, తరకారి, మజ్జిగమ్మము ఇలా అన్నీ అయితే తీసుకొని వెళ్తున్నాము. ఒక్కొక్కరిగా దండం అయితే పెట్టుకొని ఇలా కొత్త ఇంట్లోకి అయితే అడుగు పెట్టేసాము. ఇక ఇంట్లోకి వచ్చిన తర్వాత కొన్ని పూజలు అయితే ఉంటాయి. ఇక్కడ దేవుడి గదిలో అయితే టైల్స్తో నరసింహస్వామి ఫోటో అయితే వేపించాము. ఇలా బంతి పూల మాలతో మరి తోరణంతో అయితే డెకరేషన్ అయితే చేసుకున్నాము. ఇక్కడ పూజ అయితే చేయొద్దండి, నార్మల్గా మీరు పాత ఇంట్లో చేసుకొని నేను వచ్చి చేస్తాను అనేసి పూజారి వారు చెప్పారు. పూజారి గారు నవధాన్యాలతో అయితే ఇలా అలంకరించారు. మరో పక్క అయితే పాలు పొంగిస్తున్నారు. పూజారి గారు మంత్రాలు అయితే చెప్తూ పూజనైతే కంటిన్యూ చేస్తున్నారు. అక్కడ అలంకరించినవన్నీ పూజారి గారికి అయితే నెక్స్ట్ డే అయితే ఇచ్చేసాము. అక్షింతలు వేస్తూ పూలు పెడుతూ మంత్రాలు అయితే ఈ విధంగా చెప్తున్నారు. పూజ అయితే ఇలా కంటిన్యూ అవుతుంది. నేను నా తమ్ముడు అయితే బయట వచ్చిన చుట్టాలను అయితే పలకరిస్తున్నాము. అమ్మ నాన్న పూజలో ఉన్నారు కదా, వచ్చిన చుట్టాలను అయితే మేము రిసీవ్ చేసుకుంటున్నాము. ఇక్కడ పూజారి గారు అయితే చాలా ప్రశాంతంగా అయితే మంత్రాలు అయితే చదువుతున్నారు, కంగారు పెట్టకుండా. అక్కడైతే టిఫిన్స్ అయితే సర్వ్ చేస్తున్నాము. ఇక్కడ పూజ అయితే ఇలా అయితే కంటిన్యూ అవుతుంది. పూజ కూడా ఇలా ఇద్దరు కలిసి చేస్తున్నారు. ఫైనల్లీ ఇక్కడ పూజ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇలా డెకరేషన్ అయితే ఇలా చక్కగా అయితే చేసుకున్నారు స్వామివారు. అక్కడ పెట్టిన టవాలు, పంచె అవన్నీను పూజారి వారికే ఇచ్చేసాము. నెక్స్ట్ డే రెడ్ క్లాత్లో టెంకాయ అయితే వేసి ఆ పూజ చేసి అక్కడైతే కట్టారు. ఇక్కడ మా మామ ఇంటికి దిష్టి తీసి కొబ్బరికాయనైతే కొడతాడు. తర్వాత అలాగే గుమ్మడికాయను కూడా అటువైపు మూడు ఇటువైపు మూడు సార్లు అయితే తిప్పేసి
ఈ గుమ్మడికాయని కూడా ఈ గుమ్మడికాయని కూడా కొడతాడు. నా తమ్ముడు అయితే ఆవును తోలుకొచ్చాకైతే పోయాడు. ఇప్పుడు ఇది గుమ్మడికాయ కొట్టిన తర్వాత ఆవునైతే తోలుకొస్తారు. ఆవు అయితే సన్నది. ఇలా ఎంత చక్కగా అందరూ దండం పెట్టుకున్నా బెదరకుండా ఎంత చక్కగా అయితే వస్తుందో. ఇక్కడైతే కుడకాలే పెట్టేసి వస్తుంది, అది ఇంకా హ్యాపీనెస్ మాకి. ఎంత చక్కగా కుడకాలే పెడుతుంది చూడండి. ఇప్పుడు ఇలా ఇంట్లోకి అయితే పిలుచుకున్నాము. తర్వాత ఇక్కడ బెల్లము అరటి పండు అయితే తినిపిస్తుంది మా వదిన. ఆవకి తినిపిస్తూ అలానే బెడ్రూమ్లోకి కూడా తోలుకొని పోతుంది వదిన. ఈ విధంగా అయితే తోలుకొని పోయి అంత రౌండ్స్ అయితే వేసుకొని మళ్ళీ రిటర్న్ అయితే వస్తుంది. మా గృహప్రవేశం ఎప్పుడు జరిగిందంటే August twenty eighth two thousand twenty ఫోర్లో అయితే జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే నేను అప్పుడు యూట్యూబ్ ఛానల్ని అయితే క్రియేట్ చేసుకోలేదు కాబట్టి. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేశాను, అందుకే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. పాత ఇల్లు వెనక ఖాళీ ప్లేస్ ఉండకూడదు అనేసి అందరూ చెప్తుంటే వెనకైతే ఇల్లు కట్టాము. ఇల్లు అయితే చిన్నగానే పడింది. మేము ఇల్లు కడతామనేసి కూడా అనుకోలేదు. వన్స్ ఇంట్లో అడుగు పెట్టేటప్పుడు మా హ్యాపీనెస్ వేరే లెవెల్. అయినా ఇల్లు ఎంత చిన్నదన్నది ముఖ్యం కాదు, ఆ ఇంట్లో ఎంత హ్యాపీనెస్ ఉన్నదన్నదే ముఖ్యము. ఇక్కడైతే భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. వంటలు వచ్చేసి లడ్డు, బూందీ, పాయసము, అప్పడాలు, బోండా, పెసరపప్పు, కాబూలి శనగలు, పలావు, మజ్జిగ, రైసు, పప్పు, రసము ఇన్ని అయితే చేపించాము. భోజనాలు అయితే చాలా టేస్టీగా అయితే వచ్చాయి. ఫంక్షన్ ఒక ఎత్తు అయితే భోజనాలు ఒక ఎత్తు. ఎంత గ్రాండ్గా జరిగిన భోజనాలు సరిగ్గా లేకుంటే ఫంక్షన్ అయితే ఎంత గ్రాండ్గా చేశారో భోజనాలు అయితే సరిగ్గా లేవు అనేసి ఒక్క మాట అంటే అయిపోయాయి. మా గృహప్రవేశానికి అయితే భోజనాలు చాలా టేస్టీగా అయితే వచ్చాయి. ఇలా అందరూ అయితే తింటున్నారు. ఏ ప్రాబ్లం లేకుండా చాలా చక్కగా అయితే ఫంక్షన్ కంప్లీట్ అయ్యింది. భోజనాలు అయితే ఇలా ఒక్కొక్కరిగా అయితే తింటున్నారు. ఈ వీడియో అయితే మా మామ కొడుకు అయితే తీశాడు. తనకైతే ఈ వీడియోలో అయితే thanks అయితే చెప్పుకుంటున్నాను. అన్నీ నీట్గా అయితే కవర్ చేశాడు. వాళ్ళకైతే తాంబూలము మరియు ప్రజెంటేషన్ అయితే ఇస్తున్నాము ఒక సైడు. మా గృహప్రవేశానికి అయితే చాలామంది అయితే వచ్చారు. ఈ విధంగా అందరూ తిన్నదైతే కవర్ చేశాడు. ఏ మిడిల్ క్లాస్కైనా సొంత ఇల్లు అనేది ఒక కళ. అలాంటి కళ కూడా మాకు నెరవేరిందనేసి అయితే చెప్తాను. అమ్మ నాన్నది అక్కడ పూజ అయితే కంప్లీట్ అవుతుంది. ఇక్కడ భోజనాలు కూడా కంప్లీట్ అవుతున్నాయి. తర్వాత ఒక్కొక్కరిగా అయితే వస్తూ తింటున్నారు, పోతున్నారు. ఇలా ఈ విధంగా అయితే జరుగుతుంది. నైట్ అయితే డ్యాన్స్లు అయితే వేసాము, చాలా ఎంజాయ్ చేసాము. మా ఫ్యామిలీ అయితే చాలా ఫన్నీగా అయితే ఉంటారు. రానున్న వీడియోలో అయితే చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తున్నాడే తనే వీడియో అయితే వీడియో తీసింది. ఇక్కడైతే ఇన్ని గణం అయితే చేపించాము.
ఇన్ని వంటలు అయితే చేపించాము. ఒక్కొక్కటికి అన్న చూపిస్తున్నాడు. అందరూ తిన్న తర్వాత అయితే ఇలా కూర్చొని మాట్లాడుతున్నారు. ఇది మా గృహప్రవేశం video. Thank you for watching. నచ్చితే లైక్ వేసుకోండి.